నమస్తే ఈరోజు మిగిలి ఉన్న ముద్రందొడ్డి పంచాయతీలో రెండు ఊర్లు మిగిలి ఉన్నాయి ఇప్పుడు నడిపేపల్లి మార్నింగ్ నడిపేపల్లి ఇప్పుడు సుద్దుల కుప్పం ఫినిష్ చేస్తాము ఇంకొక హాఫ్ అన్ అవర్లో ముగిచ్చేస్తాము సో నిన్నటి నుంచి సారీ మార్నింగ్ నుంచి మాకు రెస్పాన్స్ చాలా బాగుంది మేము గడప గడపకు వెళ్తున్నాము అది ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ నుంచి చేస్తున్నాము సో చాలా బాగా మార్నింగ్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు చాలా బాగా రెస్పాండ్ ఉంది అసలు శుద్ధ శుద్ధల కుప్పంలో ఈ ఊర్లలో ప్రతి గడపలో నన్ను ఒక బిడ్డలాగా ఆదరిస్తున్నారు గడప గడపకు వెళ్తుంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా రిసీవ్ చేసుకుంటున్నారు చాలా సంతోషం అనిపించింది వాళ్ళు నాకు మంచి భరోసా ఇచ్చారు మీరేం భయపడద్దండి మంచి మెజారిటీ వస్తుంది ఈసారి లక్ష్య పైకి పైన దాటుతుంది మెజారిటీ అని నాకు భరోసా ఇచ్చారు అది కూడా నాకు మంచి మంచి చల్ల చల్లని దీవెన అందించారు అందరూ పెద్దవాళ్ళు అక్కలు అత్తవాళ్ళు కొంతమంది అత్తవాళ్ళు వరుస అవుతారని చెప్పారు వాళ్ళందరూ కూడా మంచి దీవెనలు అందించారు అలానే మన జగన్ అన్న పాదయాత్ర ఎందుకు చేశారంటే స్పెషల్గా ప్రజల్లో ఏ ప్రాబ్లం ప్రాబ్లం ఉందో తెలుసుకున్నారు కాబట్టి ప్రజలకు ఏది నెసెసిటీగా ఉంటుందో అదే మన జగన్ అన్న నెరవేర్చారు అంటే రోడ్స్ కానీ డ్రైనేజెస్ కానీ లో స్ట్రీట్ లైట్స్ కానీ ఇవన్నీ కూడా వెరీ నెసెసరీ కాబట్టి అవన్నీ మన జగన్ అన్న మొత్తం అవి అవి ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చారు మన ఊర్లల్లో ఎలా ఉన్నింది ఇప్పుడు ఎంత మార్పు వచ్చిందో అసలు మాకే చూసుకు షాక్ అవుతుంది చాలా చాలా సంతోషం అనిపించింది మన జగనన్న పాదయాత్ర చాలా బాగా చేసుకున్నారు కాబట్టి మన ఇప్పుడు మనకి జరిగినటువంటి పాదయాత్రలో ఏ హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి నెరవేర్చారు ప్రతి ఒక్కటి కూడా మన ఇంటికి చేరినాయి అందుకే మన అందరూ ఇంత సుఖ సంతోషాలతో వెళ్లగలుగుతున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఇంకా టుడే మానిఫెస్ట్ చేశారు అది కూడా ప్రతి ఒక్కటి నెరవేరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఇక్కడ సుద్దల కుప్పంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అక్క వాళ్ళకి మన మాతో పాటు చిన్న పిల్లలకు కూడా థ్యాంక్ యూ తెలియజేసుకుంటూ

हां हां सारी ईसर तो एमके टेस्टिंग सर हां हां ठीक है तू आओ ना हां तो 350 350 मैं 730 सारी तरह एलएसएस ना ले पार्टी का अच्छा मामा वाला बच्चा डट बड़े पाला कोशिश

లైఫ్ సమతరం నిండిటేది మళ్ళీ వచ్చేదర్నో ఆపేటేస్తారా దరోజు టోటల్ ఫ్యాక్షన్ అవుతుంది కదన్నా అంత్రాకి ఎంత చేస్తుస్తారమ్మ నెక్స్ట్ మెట్ల పెట్టు నా కూడా कंता ने गद्गा उंदा करला बांग मार मम्मी जो क्या होगा यार हकलाले सीरियसरा बात है कैसे है टकला ने एक बार ఆడ ఇంట్లో మేమైతే చేసుకోలేదు అనుకుంటున్నారా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసిస్తారు వాళ్ళు లేకపోతే మేమే కదా ఓకే అనువాహ హ యోర్ ఇస్తా ఉండలా యోర్ యోర్ మై ఇస్తా ఉండలా యోర్ ఇస్తా అంటే కై టై టూ వైసో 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 పాంప్లెట్ వైసో పాంప్లెట్ యమా పాంప్లెట్ యా నో పాంప్లెట్ ఏంటని కారు యమా పాంప్లెట్ అంటే ఏంటని ఆశ్రమం ఎల్ఎల్ ఎన్ మా సే దొర్ండిస్ పెట్ట ఐవీ వీ కూడా ఐ ముఖ్యా నా కూర్తు కికే దిరియా యాక్ట沃尔కు ఇచ్చిం ఎం గా సరే